హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya Sweet Home. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ గారెలు చికెన్ కర్రీ, ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా గారెల కోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి 2 కప్పులు మినప్పప్పు తీసుకొని మినప్పప్పుని ఒక 2-3 సార్లు నీళ్లు పోసి కడిగి ఆ తర్వాత మినప్పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని 4 లేదా 5 గంటలు నానబెట్టుకోవాలి. పప్పు ఇలా ఒక 4-5 గంటలు నానిన తర్వాత పప్పుని మరొక 2 సార్లు శుభ్రంగా కడిగి ఆ తర్వాత పప్పుని మిక్సీ జార్లో కానీ లేదంటే గ్రైండర్లో కానీ మెత్తగా రుబ్బుకోవాలి. ఈ పప్పును రుబ్బేటప్పుడే ఇందులోకి ఒక 2 ఇంచుల అల్లం ముక్క, 5 లేదా 6 పచ్చిమిరపకాయలని పేస్ట్ చేసి ఆ పేస్ట్ని కూడా వేసి రుబ్బుకుంటే గారెల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను పప్పుని గ్రైండర్లో రుబ్బుకుంటున్నాను. ఇలా పప్పు వేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నూరి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. వీటితో పాటుగా రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని పప్పుని మెత్తగా రుబ్బుకోవాలి. పప్పును రుబ్బుకునేటప్పుడు ఎక్కువ నీళ్లు పోయకండి. మీకు అవసరం అనిపిస్తే ఒక స్పూన్ వేసుకోండి, అంతకు మించి ఎక్కువ వేయొద్దు. లేదంటే ఇలా ఒక ఐస్ క్యూబ్ వేసుకుని మెత్తగా రుబ్బుకోండి. ఇలా ఐస్ క్యూబ్ వేసుకోవడం వల్ల గారెలు చాలా బాగా వస్తాయి. గారెల పిండి రుబ్బుకునేటప్పుడు ఎప్పుడైనా ఎక్కువ వాటర్ వేయకూడదు. ఎక్కువ వాటర్ వేస్తే మనకి పిండి పలుచగా అయిపోతుంది, గారెలు వేయటానికి సరిగా రాదు. ఒకవేళ గారెలు వేసినా కూడా ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. పిండి అనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే మనకి గారెలు చక్కగా వస్తాయి. పైన క్రిస్పీగా, లోపల స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని ఆ తర్వాత ఏదైనా ఒక కవర్ పైన చిన్న పిండి ముద్ద తీసుకుని ఈ విధంగా గారెలు చేసుకోవాలి. గారెలు చేసుకునేటప్పుడు చేతికి కొంచెం తడి చేసుకుని ఈ విధంగా చేసుకుంటే చక్కగా వస్తాయి. ఇదే విధంగా మనం అరిటాకు పైన కూడా చేసుకోవచ్చు, లేదంటే క్లాత్ పైన అయినా సరే ఈ విధంగా గారెలు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న గారెల్ని ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఒక చిన్న పిండి ముద్ద వేసి చెక్ చేయండి. వెంటనే పైకి తేలింది అంటే మీకు కరెక్ట్గా ఆయిల్ వేడైనట్టు. ఆ తర్వాత అది తీసి పక్కన పెట్టి మనం తయారు చేసుకున్న గారెల్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పి వేయించుకోవాలి. మీరు ఇవి వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, లేదంటే గారెలు పైన కలర్ వస్తాయి కానీ లోపల సరిగా వేగవు. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండితో కూడా గారెలు తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న గారెల్ని చికెన్ కర్రీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ గారెల్ని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ గారెల్లోకి చికెన్ కర్రీ కావాలి కదా, మరి చికెన్ కర్రీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము.
ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని చికెన్ని శుభ్రంగా ఒక 4-5 సార్లు నీళ్ళతో కడిగి ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారము, ఒక half spoon garam masala, half spoon ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఇందులోనే ఒక 2 స్పూన్లు పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొంచెం, సన్నగా కట్ చేసిన పుదీనా కొంచెం వేసుకుని ఇందులోకి ఒక పెద్ద టమోటాని ఇలా మెత్తగా పేస్ట్ చేసి వేసుకోవాలి. చిన్న టమోటాలు అయితే 2 వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను ఆయిలు, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలిపి ఆ తర్వాత మూత పెట్టి ఈ చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా చేయడం వల్ల ముక్కకి ఉప్పు కారం అంతా బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ చికెన్ని పక్కన పెట్టేసుకొని మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ గసగసాలు, అలాగే ఒక 10 జీడిపప్పులు, ఒక 5 లేదా 6 బాదం పప్పులు వేసుకుని వీటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసిన తర్వాత ఇందులోకి కొంచెం నీళ్ళు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులను వేసుకోవాలి. ఇవి వేయడం వల్ల చికెన్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగితేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ని వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 20 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యన మూత తీసి కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగంటిపోతుంది. ఒక 20 నిమిషాల తర్వాత చికెన్ చక్కగా ఉడుకుతుంది. అలాగే మనం వేసిన ఆయిల్ ఈ విధంగా పైకి తేలుతుంది. ఇలా ఉడికేంత వరకు ఉడికించుకుని ఆ తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఉప్పు సరిపోయింది లేనిది చెక్ చేసుకొని చాలకపోతే మరికొంచెం వేసుకోండి. ఇలా ఉప్పు వేసినాక ఒకసారి కలుపుకొని ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గసగసాలు, జీడిపప్పు, బాదం పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకుని కొంచెం వాటర్ కూడా ఇలా తొలిపి వేసుకోండి. ఇవన్నీ ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు సిమ్లోనే పెట్టి ఉడికించుకోండి. జీడిపప్పు పేస్ట్ వేసినాక తొందరగా అడుగంటుతుంది, చూసుకుంటూ ఉండండి.
ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యన ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ చక్కగా మసాలా కూడా వేగిపోయి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసుకోండి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి సిమ్లోనే పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత కర్రీ అంతా దగ్గర పడి ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మనకి చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న కర్రీని గారెలతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రేపు కనుమ కదా, కనుమ రోజు ఈ కర్రీని ఈ గారెల్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.